హలో అందరికీ మన ఛానల్కి స్వాగతం. ఈరోజు మనం ఫిజిక్స్లో చాలా interesting concept motion and force గురించి పూర్తి వివరంగా తెలుసుకుందాం. మన రోజువారీ జీవితంలో మనం ఎక్కడ చూసినా Motion మరియు Force ఉంటాయి. బైక్ నడిపినా, బంతి విసిరినా లేదా నడిచినా వీటిలో అన్ని చోట్ల ఈ రెండు కాన్సెప్ట్స్ పనిచేస్తాయి. చలనం అంటే ఏమిటి? బలం అంటే ఏమిటి? న్యూటన్ ఏం చెప్పాడు? అన్నీ స్టెప్ బై స్టెప్ గా చూద్దాం. పార్ట్ ఒకటి, Motion, చలనం. Motion అంటే ఒక వస్తువు తన స్థానం, పొజిషన్ ను కాలం, టైం తో మారుస్తుంటే దాన్ని చలనం లేదా Motion అంటాం. ఉదాహరణ, కారు రోడ్డు మీద కదలడం, ఫ్యాన్ గిరగిరా తిరగడం, పిల్లవాడు పరుగెత్తడం. ఇవి అన్ని motion examples. Types of motion, చలన రకాలు. ఒకటి, లినియర్ Motion, రేఖాకార చలనం. వస్తువు ఒక సూటి రేఖలో కదిలితే, ఉదాహరణ కారు నేరుగా వెళ్లడం. రెండు, సర్క్యులర్ Motion, వృత్తాకార చలనం. వస్తువు ఒక వృత్తం చుట్టూ తిరుగుతుంటే, ఉదాహరణ ఫ్యాన్ బ్లేడ్ తిరగడం, భూమి సూర్యుని చుట్టూ తిరగడం. మూడు, పీరియాడిక్ Motion, పునరావృత చలనం. ఒకే రకమైన కదలికను నిర్దిష్ట సమయానికి మళ్లీ మళ్లీ చేయడం, ఉదాహరణ పెండులం ముందుకు వెనక్కి ఊగడం. Speed, Velocity, Acceleration. ఒకటి, స్పీడ్, వేగం. ఒక వస్తువు ఎంత వేగంగా కదులుతుందో అది స్పీడ్. ఉదా, కారు అరవై కిలోమీటర్ హెచ్ఆర్తో వెళ్తుంది అంటే దాని స్పీడ్. రెండు, వెలాసిటీ, దిశా వేగం. స్పీడ్ డైరెక్షన్ కలిసినది వెలాసిటీ. ఉదా, అరవై కిలోమీటర్ హెచ్ఆర్ టువర్డ్స్ ఈస్ట్. మూడు, యాక్సలరేషన్, వేగవృద్ధి. ఒక వస్తువు వేగం మారుతున్నప్పుడు దాన్ని యాక్సలరేషన్ అంటాం. ఉదా, బైక్ మొదట స్లోగా, తరువాత ఫాస్ట్గా వెళ్తే యాక్సలరేషన్ ఉంది. పార్ట్ రెండు, Force, బలం. ఇప్పుడు వస్తాం బలం లేదా Force వైపు. Force అంటే ఒక వస్తువు మీద తోసడం, పుష్, లేదా లాగడం, పుల్ చేసే చర్య. దీనివల్ల వస్తువు స్థానం, వేగం లేదా ఆకారం మారుతుంది. ఉదాహరణలు, తలుపు తీయడం, పుష్ చేయడం, బంతి విసరడం, పుష్, బంతిని పట్టుకోవడం, పుల్. ఎఫెక్ట్స్ ఆఫ్ Force, బలం ప్రభావాలు. ఒకటి, వస్తువు నిలిచిన స్థితి నుంచి కదలడం. ఉదా, క్రికెట్ బంతిని బ్యాట్తో కొట్టడం. రెండు, వస్తువు కదులుతున్న దిశను మార్చడం. ఉదా, కారు బ్రేక్ వేస్తే దిశ లేదా వేగం మారుతుంది. మూడు, వస్తువు వేగం పెరగడం లేదా తగ్గడం. బైక్ యాక్సలరేట్ చేయడం. నాలుగు, వస్తువు ఆకారం మారడం.
రబ్బరు బాల్ నొక్కితే ఆకారం మారుతుంది. Newton's laws of motion, Newton చలన నియమాలు. సర్ ఇసాక్ న్యూటన్ మూడు ప్రసిద్ధమైన చలన నియమాలు చెప్పాడు. అవే Newton's laws of motion. Newton's first law, law of inertia, జడత్వ నియమం. ఒక వస్తువు బయట నుంచి బలం లేకపోతే అది తన స్థితిని మార్చదు. అంటే వస్తువు నిలిచినదైతే అలాగే ఉంటుంది, కదులుతున్నదైతే అలాగే కదులుతూనే ఉంటుంది. ఉదాహరణ, కారు సడెన్గా ఆగితే మనం ముందుకు వాలిపోతాం. అది ఇనర్షియా కారణం. Newton's second law, force mass acceleration, F M A. బలం వస్తువు బరువు మరియు వేగవృద్ధి మీద ఆధారపడి ఉంటుంది. ఉదా, బంతిని బలంగా కొడితే ఎక్కువ వేగంగా వెళ్తుంది. Newton's third law, every action has an equal and opposite reaction. ఒక బలం ప్రయోగిస్తే దానికి సమానమైన విరుద్ధ బలం వస్తుంది. ఉదాహరణ, బెలూన్లోని గాలి బయటకు వస్తే బెలూన్ వెనక్కి ఎగురుతుంది. పార్ట్ మూడు, ఫ్రిక్షన్, ఘర్షణ. ఫ్రిక్షన్ అంటే రెండు ఉపరితలాలు, సర్ఫేసెస్, ఒకదానిపై ఒకటి రుద్దుకుంటే ఏర్పడే వ్యతిరేక బలం. ఇది వస్తువు కదలడాన్ని ఆపుతుంది. ఉదా, బంతి నేల మీద కొంత దూరం వెళ్లి ఆగిపోవడం. ఫ్రిక్షన్ వల్ల మనం నడవగలగడం సాధ్యమవుతుంది. కానీ అదే బలం వాహనాలలో ఎక్కువ అయితే ఇంధన వృధా అవుతుంది. మరి ఫ్రెండ్స్, ఇదే మోషన్ మరియు ఫోర్స్ యొక్క అసలు సైన్స్. ఇవి మన జీవితంలో ప్రతి క్షణం ఉంటాయి. నడిచినా, బంతి కొట్టినా, కార్ నడిపినా న్యూటన్ చెప్పిన ప్రిన్సిపల్స్ పనిచేస్తూనే ఉంటాయి. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇంకా ఇలాంటివి నేర్చుకోవాలంటే సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.